Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు డాక్టర్ శ్రీనివాసరావు. నేను ఇక్కడ పులివెందుల జీజీహెచ్ హాస్పిటల్కి నేను సూపరింటెండెంట్గా ఉన్నాను. ప్రస్తుతం డిఎంఈ కార్యాలయం ఉత్తర్వుల మేరకు హై కాస్ట్ ఎక్విప్మెంట్ని వివిధ గవర్నమెంట్ కళాశాలకి షిఫ్ట్ చేయమని ఉత్తర్వులు అందుకున్నాము. దాన్ని దానికి తగిన విధంగా మేము హై కాస్ట్ ఎక్విప్మెంట్ని షిఫ్ట్ చేయడానికి చర్యలు తీసుకుంటున్నాము. మనకి పులివెందులకి అవసరమైన కొంత ఎక్విప్మెంట్ని మేము ఇక్కడే ఉంచుకుంటామని డిఎంఈ సార్ని అడగడం జరిగినది. ఆయన కూడా దానికి తగిన విధంగా రెస్పాన్స్ ఇచ్చి అవసరమైన కొన్ని మీకు అవసరమైన ఉంచుకొని మిగతావి పంపమని సార్ చెప్పారు. దానికి తద తదనుగుణంగా మనము చర్యలు తీసుకుంటున్నాము.
ఇప్పుడు మెడికల్గా పీవీపీ పరమైనట్టు స్వామి.
దాని గురించి పూర్తి వివరాలు మన దగ్గర లేవు. ఇది డిఎంఈ కార్యాలయం నుంచి మనకు అధికారికంగా ఎటువంటి ఉత్తర్వులు అందలేదు పీపీపీ గురించి.
హాస్పిటల్ ఇక్కడే కొనసాగిస్తారా లేకుంటే ఊర్లోనే పెట్టే అవకాశాలు ఏమైనా ఉంటాయా?
ప్రస్తుతానికి మాత్రం ఈ హాస్పిటల్ని తరలించే ఉద్దేశం అయితే ఎవరికి లేదు. ఇక్కడే హాస్పిటల్ అయితే నడుస్తుంది. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మన హాస్పిటల్లో అన్ని రకాల వైద్య సేవలు, అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి అత్యవసర కేసులు అన్ని రకాలు చూస్తున్నాము.
ఓటీలు ఓటీలు అద్భుతంగా కూడా మూసుకున్నారని చెప్పేసి అంటున్నారు.
ఓటీ ప్రస్తుతం నడుస్తూ ఉంది. రెండు ఓటీలు మనకి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉన్నాయి. రెండు ఓటీలు నడుపుతూ ఉన్నాము. అన్ని రకాల వైద్య పరీక్షలు, వైద్య వైద్యము అందుబాటులో ఉంది.
ఇప్పుడు పంపించే మెటీరియల్ ఎటువంటి ఓపెన్ చేయలేదని కనిపిస్తుంది స్వామి. ఇంతవరకు ఓపెనే చేయలేదా అసలు? ఈ ఈ పులివెందులకు అవసరం లేనటువంటి
ఈ మెటీరియల్ అంతా యాక్చువల్గా గతంలో ఆరు వందల ఇరవై బెడ్స్కి సంబంధించిన మెటీరియల్. ప్రస్తుతం దాన్ని మనం ఈ హాస్పిటల్ మూడు వందల యాభై బెడ్స్కి సంబంధించి నడుపుతున్నాము. అంతవరకు మాత్రమే మనం వాడుకుంటూ వచ్చాము. ఈ బిల్డింగ్ వెనకాల ఐపీ బిల్డింగ్ ఉంది. అది ఈ ఎక్విప్మెంట్ వచ్చే టైంకి అది రెడీ అవ్వలేదు. అది ఈ మధ్యనే రెడీ అయింది. ఇంకా మనకి హ్యాండ్ ఓవర్ ఇవ్వలేదు. ఈ మెటీరియల్ అంతా ఆ బిల్డింగ్కి సంబంధించిన మెటీరియల్ మేము పక్కన పెట్టుకుని ఉన్నాము. ఇందులో కొన్ని వార్డ్స్ మేము తయారు చేసుకొని దానికి తదనుగుణంగా మనం నడుపుతూ వచ్చాము.
ఇప్పుడు ఈ మెటీరియల్తో ఈ ఈ హాస్పిటల్కి ఎటువంటి అవసరం లేదంటారా?
ప్రస్తుతం మన హాస్పిటల్లో ఇన్పేషెంట్స్ డెబ్బై నుంచి ఎనభై ఉంటున్నారు పర్ డే. మనం ప్రస్తుతానికి హండ్రెడ్ బెడ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. అవి కాక ఇంకొక థర్టీ బెడ్స్ క్యాజువాలిటీలో ఉన్నాయి. మనం నూట ముప్పై బెడ్స్కి మనం ప్రతిరోజు అందుబాటులో ఉంచుతున్నాము. ఏదైనా అత్యవసరమైన పక్షంలో ఇంకొక ముప్పై నలభై బెడ్స్ రెడీ చేసుకోవడానికి అవకాశం ఉంది. అవి కాక మిగతా బెడ్స్ పంపుతున్నాం.
ఇప్పుడు ఇప్పుడు ఈ దీని హాస్పిటల్ పడకల కెపాసిటీ ఎంత సార్?
మనకి అధికారికంగా మూడు వందల యాభై బెడ్స్. మనం ప్రస్తుతం ఇంకా వెనక బిల్డింగ్ మనకి హ్యాండ్ ఓవర్ చేయకపోబట్టి మనం నూట ముప్పై బెడ్స్తో నడుపుతున్నాము.